Hi everyone, welcome back to Sri Sai tutorial. నిన్న సిలబస్లో ఇచ్చినటువంటి కొన్ని అధ్యయన పద్ధతులపైన ఈరోజు లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా డైలీ మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా నిర్వహించేటువంటి సెవెన్ పిఎం ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేసి మన యొక్క గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకొని లైవ్ టెస్ట్లోకి వెళ్లే ముందు వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. నిన్నటి ప్రశ్న, విద్యార్థులతో పాటు వినోదయాత్రకు వెళ్ళినటువంటి ఉపాధ్యాయుడు విద్యార్థులను బస్సు దిగి గార్డెన్ చూడమని చెప్పి తాను మాత్రం బస్సులో నుండి వారి యొక్క ప్రవర్తనను గమనించటం అనేది ఏ రకమైనటువంటి పరిశీలన? ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం సహ సహభాగేతర లేదా అసంచరిత పరిశీలన గమనించాలి. ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి మూఢనమ్మకాలపై ఛాత్రోపాధ్యాయుల నుంచి నిశ్చిత అభిప్రాయాలను తెలుసుకోవడానికి ఎలాంటి పరీక్ష సరైనది? ఆప్షన్ వన్ సంరచిత పరిపుచ్చ, ఆప్షన్ టూ అసంరచిత పరిపుచ్చ, ఆప్షన్ త్రీ సంరచిత అసంరచిత పరిపుచ్చ, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ క్వశ్చన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేయాలి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ సంరచిత పరిపుచ్చ అండి. అంటే మనం ఏదైనా అంశం పైన అధ్యయనం చేయాలి అనుకుంటే కనుక ప్రశ్నావళిని ముందే రూపొందించుకొని క్రమంగా అడుగుతూ ఉంటే మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. కాబట్టి option one is right answer. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి ఒక తరగతి ఉపాధ్యాయుడు కొన్ని అంశాలపై పదో తరగతి విద్యార్థుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోవాలనుకున్నాడు. దీనికి ఉపయోగించవలసినటువంటి సరైన పద్ధతి ఏది? ఆప్షన్ వన్ పరిశీలనా పద్ధతి, ఆప్షన్ టూ పరిపుచ్చ పద్ధతి, ఆప్షన్ త్రీ వ్యక్తి అధ్యయన పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రయోగ పద్ధతి. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ పరిపుచ్చ పద్ధతి. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి ఒక విద్యావేత్త సంస్థల యొక్క అధిపతుల నాయకత్వ శైలి, విద్యార్థుల యొక్క సర్దుబాటుపై వారి ప్రభావం అనేటువంటి అధ్యయనం నిర్వహించారు. ఈ అధ్యయనంలో విద్యార్థుల యొక్క సర్దుబాటు అనేది ఆప్షన్ వన్ స్వతంత్ర చరం, ఆప్షన్ టూ పరతంత్ర చరం, ఆప్షన్ త్రీ జోక్య చరము, ఆప్షన్ ఫోర్ ప్రమేయ చరము. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి.
ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ పరతంత్ర చరం అండి. ఇక్కడ సంస్థల యొక్క అధిపతుల నాయకత్వ శైలి ఆధారంగానే కదా విద్యార్థుల యొక్క సర్దుబాటు అనేది ఉంటుంది. వారికి అవసరమైనటువంటి అంశాలను వారికి కల్పిస్తారనుకోండి, విద్యార్థుల యొక్క సర్దుబాటుకు అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పరతంత్ర చరం అంటే ఇది ఒక ప్రతిస్పందనకు సంబంధించిందిగా మనం చెప్పుకోవచ్చు. సంస్థల యొక్క అధిపతుల నాయకత్వ శైలి అనేది ఒక ఉద్దీపన అనుకుంటే పరతంత్ర చరం అనేది మనకు ప్రతిస్పందన అవుతుంది, గమనించాలి. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి ఒక విద్యార్థి ప్రతిరోజు పాఠశాలకు ఆలస్యంగా వస్తున్నాడు, చదువులో వెనకబాటుతనం ప్రదర్శిస్తున్నాడు, దాన్ని అరికట్టడానికి ఉపాధ్యాయుడు ఉపయోగించవలసినటువంటి అధ్యయన పద్ధతి ఏది? ఆప్షన్ వన్ పరిశీలన పద్ధతి, ఆప్షన్ టూ పరిపుచ్చ పద్ధతి, ఆప్షన్ త్రీ వ్యక్తి అధ్యయన పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రయోగ పద్ధతి. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ వ్యక్తి అధ్యయన పద్ధతి. ఒక వ్యక్తి గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసుకొని అతన్ని అధ్యయనం చేసిన తరువాత ఆ పరిస్థితికి గల కారణాలు ఏంటో తెలుసుకొని అతనికి సరైనటువంటి మార్గదర్శకత్వం అనేది అందించడానికి ఉపయోగపడేటువంటి ఆ పద్ధతి ఏది అంటే వ్యక్తి అధ్యయన పద్ధతి. దీన్నే క్లినికల్ మెథడ్ లేదా చికిత్సా పద్ధతి అని కూడా అంటారు. తర్వాత ఐదవ క్వశ్చన్, ఒకే వయసున్న శిశువుల యొక్క సమూహాన్ని ఎంచుకొని ఒక క్రమ పద్ధతిలో దీర్ఘకాలికంగా వారి వికాసాన్ని వివిధ కోణాల్లో అధ్యయనం చేసేటువంటి పద్ధతి. ఆప్షన్ వన్ అనుదైర్ఘ్య పద్ధతి, ఆప్షన్ టూ వ్యక్తి చరిత్ర పద్ధతి, ఆప్షన్ త్రీ ప్రయోగ పద్ధతి, ఆప్షన్ ఫోర్ సమాంతర పద్ధతి. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ అనుదైర్ఘ్య పద్ధతి అండి. అనుదైర్ఘ్య పద్ధతిని మనం ఇంగ్లీష్లో కనుక చూసుకుంటే లాంగిట్యూడినల్ మెథడ్ అంటాము. ఒకే వయసు ఉన్నటువంటి శిశువుల సమూహాన్ని ఎంచుకొని ఒక క్రమ పద్ధతిలో దీర్ఘకాలికంగా వారి వికాసాన్ని అంచనా వేయాలంటే మనకు సమయం అనేది పడుతుంది కాబట్టి సరైనటువంటి ఫలితాలు అనేటివి రావాలి అంటే కనుక ఈ రకమైనటువంటి అనుదైర్ఘ్య పద్ధతి, లేదంటే మనకి ఇంగ్లీష్లో లాంగిట్యూడినల్ పద్ధతి అంటాము. ఈ రకమైనటువంటి పద్ధతి అనేది అనువైనది. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం అనేది ఈ అధ్యయన పద్ధతిలో భాగంగా ప్రతిపాదించబడినది. ఆప్షన్ వన్ అనుదైర్ఘ్య పద్ధతి, ఆప్షన్ టూ వ్యక్తి చరిత్ర పద్ధతి, ఆప్షన్ త్రీ ప్రయోగ పద్ధతి, ఆప్షన్ ఫోర్ సమాంతర పద్ధతి. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ అనుదైర్య పద్ధతి అండి. ఇక్కడ మనకు ఇంద్రియ చాలక దశ నుంచి కనుక చూసుకుంటే అమూర్త ప్రచాల దశ వరకు, అంటే జీరో టు సిక్స్టీన్ ఇయర్స్ వరకు, జీరో టు సిక్స్టీన్ ఇయర్స్ వరకు పిల్లల యొక్క వికాసం అనేది ఏ దశల్లో ఏ రకంగా ఉంటుంది అని అధ్యయనం చేసిందే పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. అంటే ఇది ఏ రకమైనటువంటి పద్ధతి అండి? Longitudinal method. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి వ్యక్తుల యొక్క వివిధ వికాసాల మార్పులను తెలుసుకొనుటకు ఎక్కువ సమయం లేనప్పుడు ఉపయోగించిన ఉపయోగించదగినటువంటి అధ్యయన పద్ధతి ఏది? ఆప్షన్ వన్ అనుదైర్య పద్ధతి, ఆప్షన్ టూ వ్యక్తి చరిత్ర పద్ధతి, ఆప్షన్ త్రీ ప్రయోగ పద్ధతి, ఆప్షన్ ఫోర్ సమాంతర పద్ధతి. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ సమాంతర పద్ధతి. దీన్నే మనము క్రాస్ సెక్షనల్ మెథడ్ అంటాము. ఆల్రెడీ మనకి ఇక్కడే ఇచ్చాడండి, సమయం లేనప్పుడు తక్కువ సమయంలో ఒక నియమితమైనటువంటి సమయంలో ఎక్కువ అంశాలను తెలుసుకునేటువంటి పద్ధతి ఏది అంటే సమాంతర పద్ధతి. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో ఏది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క సాధారణ అధ్యయన పద్ధతి కాదు? ఆప్షన్ వన్ అంతరీక్షణ పద్ధతి, ఆప్షన్ టూ పరిశీలన పద్ధతి, ఆప్షన్ త్రీ కేస్ స్టడీ పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రయోగ పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ కేస్ స్టడీ పద్ధతి లేదా వ్యక్తి అధ్యయన పద్ధతి. ఇక్కడ చూసుకుంటే ఇది వైద్య రంగం నుండి విద్యారంగానికి అను అనుప్రయుక్తం గావించబడినటువంటి పద్ధతిగా మనం చెప్పవచ్చు. తర్వాత అంతరిక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి ఇవన్నీ కూడా విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క సాధారణ అధ్యయన పద్ధతులు. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి పాఠశాలల యొక్క క్రీడలు పిల్లల యొక్క శారీరక ఆరోగ్యంలో పరతంత్రం అనేది ఆప్షన్ వన్ పాఠశాల క్రీడలు, ఆప్షన్ టూ పిల్లల యొక్క శారీరక ఆరోగ్యం, ఆప్షన్ త్రీ వచ్చేసి one and two, option four ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ పిల్లల యొక్క శారీరక ఆరోగ్యం అండి. పరతంత్రం అంటే స్వరత స్వతంత్ర పరతంత్ర చరం అనేది స్వతంత్ర చరం యొక్క ఫలితము, అంటే ప్రతిస్పందనగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ పాఠశాల క్రీడలు అనేటివి ఉద్దీపన అనుకుంటే వాటి ద్వారా పిల్లల యొక్క ఆరోగ్యం అనేది ఏమవుతుంది, మెరుగుపడుతుంది. అంటే ఇది ఒక ఉద్దీపన, పిల్లల యొక్క శారీరక ఆరోగ్యం.
తర్వాత పదవ క్వశ్చన్ వచ్చేసి ప్రత్యేక అవసరాలు గల పిల్లల్ని సమగ్రంగా అధ్యయనం చేయుటకు ఉపయోగపడేటువంటి పద్ధతి. ఆప్షన్ వన్ అనుదైర్ఘ్య పద్ధతి, ఆప్షన్ టూ సమాంతర పద్ధతి, ఆప్షన్ త్రీ వ్యక్తి అధ్యయన పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రయోగ పద్ధతి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ వ్యక్తి అధ్యయన పద్ధతి. మనోరోగాలకు సంబంధించి దీన్ని ఉపయోగించేవారు. తర్వాత ప్రత్యేక అవసరాలు, దాని తర్వాత ప్రతిభావంతులైనటువంటి వాళ్ళు, దాని తర్వాత బాగా సఫలత చెందిన వాళ్ళు, అంటే చాలా డెవలప్మెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బిల్ గేట్స్ కానీ ఈ రకమైనటువంటి వాళ్ళు చాలా అభివృద్ధి చెందడానికి ఆ రకమైనటువంటి ఏ రకమైనటువంటి అంశాలు ఉపయోగపడ్డాయి అని మనం సమగ్రంగా అధ్యయనం చేయడానికి మనకు వ్యక్తి అధ్యయన పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. తర్వాత పదకొండవ క్వశ్చన్ వచ్చేసి సామరస్యపూరిత వాతావరణం అనేది ఈ అధ్యయన పద్ధతికి అతి ప్రధానమైనది. ఆప్షన్ వన్ పరిపుచ్చ పద్ధతి, ఆప్షన్ టూ పరిశీలన పద్ధతి, ఆప్షన్ త్రీ కేస్ స్టడీ పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రయోగ పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ పరిపుచ్చ పద్ధతి అండి. ఇక్కడ ప్రయోజనికి దాని తర్వాత ప్రయోక్తకి మధ్య సామరస్యం ఉంటేనే వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు సరైనటువంటి సమాధానాలు ఇచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత పన్నెండవ క్వశ్చన్, ఈ అధ్యయన పద్ధతిలోని ఫలితాలను మరలా నిర్వహించి నిరూపించడం కష్టం. ఆప్షన్ వన్ పరిపుచ్చ పద్ధతి, ఆప్షన్ టూ పరిశీలన పద్ధతి, ఆప్షన్ త్రీ కేస్ స్టడీ పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రయోగ పద్ధతి. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ పరిశీలన పద్ధతి. ఇక్కడ చూసుకుంటే ఒక అడవిలో ఉన్నటువంటి పులి యొక్క ప్రవర్తనను ప్రతిసారి మనం పరిశీలించి నిరు మనం నిరూపించలేం కాబట్టి పరిశీలన పద్ధతిలోని అటువంటి అంశాలన్నిటి మరలా మరలా నిరూపించాలంటే చాలా కష్టమవుతుంది. తర్వాత పదమూడవ క్వశ్చన్ వచ్చేసి రెండు నుండి ఐదవ తరగతులలోని ఒక్కొక్క విద్యార్థిని ఒక సమూహంగా ఎంచుకొని ఒక సంవత్సర కాల పరిమితిలో వారి యొక్క భౌతిక వికాసంలో వచ్చిన మార్పులను అధ్యయనం చేసిన అది ఒక option one longitudinal method, option two cross sectional method, option three వ్యక్తి అధ్యయన పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రయోగ పద్ధతి. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి option two cross sectional method అండి. తక్కువ సమయంలో ఎక్కువ సమాచారాన్ని గ్యాదర్ చేయడం జరుగుతుంది. అంటే రెండు నుంచి ఐదవ తరగతిలో ఫర్ ఎగ్జాంపుల్ రెండవ తరగతి, మూడవ తరగతి ఈ రకంగా అందరినీ ఒక సమూహంగా ఏర్పాటు చేసుకొని వారి యొక్క భౌతిక వికాసం అనేది ఏ రకంగా ఉంటుందో ఒకేసారి ఒక సంవత్సర కాల పరిమితిలో నియమిత పరిమితి అని పెట్టుకొని కనుక్కున్నారు. కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువ అంశాలని మనం గ్యాదర్ చేయడానికి ఉపయోగపడే పద్ధతి ఏంటి అంటే క్రాస్ సెక్షనల్ మెథడ్. తర్వాత పద్నాలుగవ క్వశ్చన్ వచ్చేసి రతన్ టాటా అనేటువంటి అపర మేధావి చాలా రకాల వ్యాపార రంగాలలో అగ్రగణ్యుడిగా ఎదగడానికి గల కారణాలను సమగ్రంగా అధ్యయనం చేయుటకు ఉపయోగపడేటువంటి పద్ధతి. ఆప్షన్ వన్ కేస్ స్టడీ పద్ధతి, ఆప్షన్ టూ పరిశీలన పద్ధతి, option three longitudinal method, option four cross sectional method. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం option one case study method అండి. ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ మనం ఇంతకు ముందే చెప్పుకున్నాము, చికిత్సా పద్ధతి లేదా క్లినికల్ మెథడ్ లేదా వ్యక్తి అధ్యయన పద్ధతిలో కనుక చూసుకుంటే మనం బాగా సఫలత చెందిన వారి గురించి కానీ బాగా విఫలత చెందిన వారి గురించి కానీ తెలుసుకునేటువంటి అధ్యయన పద్ధతి ఏది అంటే కేస్ స్టడీ మెథడ్. తర్వాత పదిహేనవ క్వశ్చన్ వచ్చేసి పావులావ్ కుక్కపై చేసినటువంటి ప్రయోగంలో ఆయన పరిశీలన అనేది ఆప్షన్ వన్ సహజ పరిశీలన, ఆప్షన్ టూ సంచరిత పరిశీలన, ఆప్షన్ త్రీ అసంచరిత పరిశీలన, ఆప్షన్ ఫోర్ నియంత్రిత పరిశీలన. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ నియంత్రిత పరిశీలన. తర్వాత పదహారవ క్వశ్చన్ వచ్చేసి గెసెల్ అబ్జర్వేషన్ డోమ్ ఈ పరిశీలనకు సంబంధించినది. ఆప్షన్ వన్ సహజ పరిశీలన, ఆప్షన్ టూ సంచరిత పరిశీలన, ఆప్షన్ త్రీ అసంచరిత పరిశీలన, ఆప్షన్ ఫోర్ నియంత్రిత పరిశీలన. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ అసంచరిత పరిశీలన లేదా సహభాగేతర పరిశీలన. గమనించాలి, మొన్న టెస్ట్లో పొరపాటున మనకు నియంత్రిత పరిశీలన అనేది ఆన్సర్ ఇవ్వడం జరిగింది, అది రాంగ్. అసంచరిత పరిశీలన లేదా సహభాగేతర పరిశీలన అనేది సరి అయినది. సమయాభావం వల్ల కొన్ని అంశాలని కవర్ చేయడం జరిగింది కాబట్టి మొత్తం ఉన్నటువంటి అధ్యయన పద్ధతులపైన చిన్నగా మనకు ఒక గ్రాండ్ టెస్ట్ రూపంలో రేపు నిర్వహించుకుందాం. అదేవిధంగా ఈరోజు ప్రశ్నను కనుక చూసుకుంటే సీరియల్ ఆర్డర్లో పదిహేడవది దీర్ఘకాల మరియు సమాంతర అధ్యయన పద్ధతులను కలిపి ఒకదాని తర్వాత ఒకటి వరుస క్రమంలో ఉపయోగించడాన్ని ఏమంటారు? దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.